అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ సెవెంటీ ఫోర్. నా చిన్న కూతురు బంగారం అన్నారు సుధాగారు. సహస్ర విరాజ్ని చూడకపోవడమే బెటర్ అనుకున్నారు కృష్ణ గారు కూడా. అయితే పెళ్లికి ఎప్పుడు ముహూర్తం పెట్టుకుందాం అడిగారు సుధాగారు. మనం రేపు ఒకసారి విరాజ్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడాలి. అన్నీ సెట్ అయితే రిషి మధుల పెళ్లితో పాటే విరాజ్ సహస్రాల పెళ్లి కూడా చేసేద్దాం, ఏమంటారు అడిగారు కృష్ణ గారు. అయితే మరి లేట్ ఎందుకు, రేపటి వరకు ఆగడం ఎందుకు, ఇవాళ వెళ్దాం అంది జాను. బాబాయ్, నువ్వు ఒకసారి విరాజ్ బావగారి వాళ్ళ నాన్నగారికి కాల్ చేయి అంటూ జాను చెప్పడంతో అతనికి కాల్ చేసి మాట్లాడి ఫోన్ కాల్ పెట్టేసి ఇప్పుడు రమ్మన్నారు అన్నారు కృష్ణ గారు. అర్జున్, జాను, సుధా, కృష్ణ అన్నయ్యతో మీరిద్దరూ వెళ్ళిరండి, ఇంతమంది వెళ్తే బాగోదు కదా, అందుకే మీరు నలుగురు వెళ్ళిరండి అన్నారు భానుమతి గారు. ఇక సరే అని చెప్పి నలుగురు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి విరాజ్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. విరాజ్ వాళ్ళ నాన్నగారు విరాజ్కి కాల్ చేసి విషయం చెప్పడంతో తను కూడా ఇంటికి వచ్చాడు. వీళ్ళు వచ్చేసరికి వీళ్ళకి స్వాగతం పలికారు విరాజ్ పేరెంట్స్. ఈ అమ్మాయి మా చిన్న కూతురు, మా చిన్నల్లుడు అంటూ జానుని అర్జున్ని పరిచయం చేశారు కృష్ణ గారు. నమస్తే అండి వినయంగా మర్యాదపూర్వకంగా చేతులు జోడించి నమస్కారం పలికారు అర్జున్, జాను. వాళ్ళు కూడా దానికి ప్రతి నమస్కారం చేస్తూ ఇంట్లోకి ఆహ్వానించారు. వీళ్ళు వెళ్ళిన ఒక ఐదు నిమిషాలకి అక్కడికి వచ్చాడు విరాజ్. కృష్ణ గారు ఇక ఎక్కువ ల్యాక్ చేయకుండా మనసులో ఉన్న విషయం చెప్పేశారు. మా ఇంటి మహాలక్ష్మి మా ఇంటికి ఇంత తొందరగా వస్తుంది అంటే మేం మాత్రం ఎందుకు కాదంటాం కృష్ణ గారు, మాకు డబల్ ఓకే నవ్వుతూ చెప్పారు విరాజ్ తండ్రి గారు. ఆ మాటకి జాను అర్జున్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే పెళ్లి పనులు మొదలు పెట్టాలి. మాదేముంది చెప్పండి, ఆడపెళ్లి వాళ్ళు మీరు, పనులన్నీ ఎక్కువ మీకే ఉంటాయి, మాదేముంది, మా తరపు బంధువుల్ని తీసుకుని కొత్త బట్టలు వేసుకుని వచ్చేస్తే చాలు అన్నారు ఆయన. అది కూడా నిజమే అనుకోండి, అయితే ఇక మేము వెళ్ళొస్తాము అంటూ కాసేపు మాట్లాడి అక్కడి నుంచి బయటికి వచ్చారు నలుగురు. జాను విరాజ్ దగ్గరికి వెళ్ళి, నిజంగా మీకు నా మీద కోపం లేదు కదా విరాజ్ వంక చూస్తూ అడిగింది. అస్సలు లేదు చిరునవ్వుతో బదులిచ్చాడు విరాజ్. Thank you నవ్వుతూ చెప్పి విరాజ్ నెంబర్ తీసుకుని అక్కడి నుంచి అర్జున్తో పాటు బయటికి వచ్చేసింది.
ఈ అమ్మాయి నాతో పెళ్లికి ఓకే చెప్పిందా? చాలా చిత్రంగా ఉందే ఆలోచిస్తూ అనుకున్నాడు విరాజ్. కానీ ఎందుకో సహస్ర ఆలోచనలు తనని కమ్మేస్తూ ఉంటే ఏదో తెలియని ఒక రకమైన ఫీలింగ్. ఏంటో నిన్న మొన్నటి వరకు పాము ముంగిసళ్ళ మాదిరి కొట్టుకుని ఈరోజు సడన్గా పెళ్ళి అంటే చాలా కొత్తగా ఉంది అనుకున్నాడు విరాజ్. విరాజ్ తల్లి లలిత గారు మాట్లాడుతూ, నాన్న విరాజ్, ఆ అమ్మాయి చాలా బాగుంది కదా, తను నీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది, నువ్వు ఇంత తొందరగా ఒక ఇంటివాడివి అవుతావు అని అస్సలు అనుకోలేదు అన్నారు లలిత గారు చెమ్మగిల్లిన కళ్ళతో. తల్లి హ్యాపీనెస్ చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాడు విరాజ్ కూడా. కాసేపు తల్లిదండ్రులతో మాట్లాడి తిరిగి స్టేషన్కి వెళ్ళిపోయాడు విరాజ్. రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది సహస్ర. ఎందుకు నాకే ఇలా జరగాలి? ఎందుకు ఎవ్వరూ నేను చెప్పేది వినడం లేదు? ఎవరు ఎందుకు నన్ను అర్థం చేసుకోవడం లేదు? నాకు కూడా ఒక మనసు అంటూ ఉంటుంది కదా, దాని సమ్మతి ఎవరికీ అవసరం లేదా? ఎందుకో అలా అనుకోగానే ఒక్కసారిగా గుండె మొత్తం బరువుగా మారిపోయింది. జాను, నువ్వు ఇలా చేస్తావని ఎప్పుడూ అనుకోలేదు. చిన్నప్పటి నుంచి నిన్ను నా చేతుల మీద పెంచాను, కానీ నువ్వు నన్ను ఈ అక్కని ఎలా బెదిరించగలిగా? అది కూడా పీక మీద కత్తి పెట్టుకొని. ఎంతసేపు ఏడుస్తున్నా కూడా బాధ ఇంకా ఇంకా రెట్టింపు అవుతుందే తప్ప తగ్గడం లేదు. కృష్ణ గారు, సుధా గారు, అర్జున్, జాను విరాజ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తరువాత రిషి, భానుమతి గారు సహస్ర రూమ్ దగ్గరికి వెళ్లారు. సహస్ర, అమ్మా సహస్ర, డోర్ తీయమ్మా, బయట నుంచే డోర్ బాదుతూ పిలుస్తున్నారు భానుమతి గారు. సహస్ర నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో సహస్ర, సహస్ర గట్టిగా పిలుస్తున్నాడు రిషి. అప్పటి వరకు ఏడుస్తూ ఏదీ పట్టించుకోని సహస్రాకి రిషి పిలుపు లీలగా వినిపిస్తూ ఉంటే కళ్ళు తుడుచుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. సహస్ర, నువ్వు నువ్వు బానే ఉన్నావు కదా తల్లి, పిలిస్తే డోర్ తీయవు పలుకువు ఏంటే? లోపలికి వస్తూ అడిగారు భానుమతి గారు. సారీ అత్తయ్య, వినిపించలేదు ముభావంగానే చెప్పింది సహస్ర. సహస్ర, మేము అర్థం చేసుకోగలం. ఇప్పుడు నీ మనసుకి ఎంత కష్టంగా ఉంటుందో అది మాకు తెలుసు, మేము ఊహించగలము. కానీ మేము ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి అది నీకు మంచిది అయితేనే తీసుకుంటాం తల్లి. అది నువ్వు అర్థం చేసుకుంటే చాలు. ఇప్పుడు నువ్వు కష్టంగా పెళ్లి ఒప్పుకున్నా తర్వాత కొన్ని రోజులకి నువ్వే అర్జున్ని మర్చిపోయి హ్యాపీగా నీ లైఫ్ లీడ్ చేస్తావు అన్నారు భానుమతి గారు. అత్తయ్య, ఇప్పుడు మీ అందరి అనుమానం ఏంటి? నేను పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉండిపోతే అర్జున్ని జానుని విడదీసి జాను స్థానంలోకి వెళ్తాను అనుకుంటున్నారా?
అలా ఎలా ఆలోచించగలుగుతున్నారు? నా మనసులో ఒకవేళ అలాంటి దురుద్దేశమే ఉంటే జాను నాకు అర్జున్కి పెళ్లి చేయాలి అనుకున్నప్పుడు నేను జాను నిర్ణయానికి అంగీకరిస్తాను, కానీ తనని అర్జున్ని నేను కలపను కదా. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు అత్తయ్య? బాధగా అడిగింది సహస్ర. తల్లి, నిన్ను తప్పు పడితే అది పాపంరా. నిన్నెవ్వరూ ఇక్కడ తప్పు పట్టడం లేదు. కానీ నువ్విలా ఉంటే జాను సంతోషంగా ఉండగలదా? ఆ ఒక్కటి ఆలోచించు. తను కూడా సంతోషంగా ఉండలేదు కదా. నువ్వు కూడా ఎన్నాళ్ళని ఇలాగే ఉండిపోతావు? నువ్వు కూడా లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలి కదా. మరి అలా అవ్వాలి అంటే ఈ పెళ్ళే సరైన నిర్ణయం నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ చెప్పారు భానుమతి గారు. సరే, మీ నిర్ణయం మీరు చెప్పారు కదా, దానికి నా చేత బలవంతంగా ఒప్పించారు. ఇంకేంటి, ఇంకేం కావాలి మీకు? అడిగింది రిషిని భానుమతి గారిని చూస్తూ. నీకొక విషయం చెప్దామని వచ్చాము. రిషి పెళ్లితో పాటే నీ పెళ్లి కూడా జరిపించాలి అని అందరం అనుకుంటున్నాము. ఆ విషయం మాట్లాడడానికే అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్లారు మీ పిన్ని బాబాయ్ అర్జున్ జాను చెప్పారు భానుమతి గారు. సహస్ర తన గుండెని రాయి చేసుకుంటూ బాధని తన లోపలే గూడు కట్టుకుంటూ ఉంది. సహస్ర తనని కదుపుతూ పిలిచాడు రిషి. ఆ అనయ్య తన ఆలోచనల నుంచి బయటికి వచ్చి రిషి వైపు చూసింది సహస్ర. ఏమైందిరా, ఇంకా జాను మీద మా అందరి మీద కోపంగా ఉందా? ప్రశ్నించాడు రిషి. లేదులే అన్నయ్య, మీరేం ఆలోచించినా నా మంచి గురించే కదా ఆలోచిస్తారు. కానీ ఇప్పుడే పెళ్ళి అనేసరికి ఎందుకో మనసు తీసుకోవట్లేదు అంతే. నీళ్లు నిండిన కళ్ళతో వాళ్ళిద్దరి వంక చూస్తూ చెప్పింది. మాకు అర్థమవుతుందిరా నీ బాధ అంటూ సహస్ర వైపు చూస్తూ, బయటికి వెళ్దామా? మనిద్దరం బయటికి వెళ్ళి చాలా రోజులైంది కదా, అలా సరదాగా బయటికి వెళ్ళి తిరిగేసి ఐస్ క్రీమ్ తినేసి వద్దాం పదా అంటూ సహస్ర చేతిని పట్టుకొని ముందుకి నడిచాడు రిషి. ఇక సహస్ర కూడా కొంచెం మైండ్ రిలీఫ్ కోసం రిషితో పాటు బయటికి వెళ్ళింది. అన్నా చెల్లెళ్ళిద్దరూ బయట ఫుల్గా తిరిగేసి కొంచెం షాపింగ్ చేసుకొని అలా బయటనే ఫుడ్ కూడా తినేసి సాయంత్రానికి ఇంటికి చేరుకున్నారు. ఈలోపు అర్జున్ వాళ్ళు రావడం, గుడ్ న్యూస్ అందరికీ చెప్పడం అన్నీ అయిపోయాయి. రిషి సహస్ర కూడా వచ్చాక వాళ్ళకి కూడా విషయం చెప్పగానే రిషి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నేను కూడా అనుకున్నాను పెళ్లి సింపుల్గా జరిగితే బాగుంటుంది అని. ఎలానో సహస్ర పెళ్లితో పాటే కదా మా పెళ్లి కూడా జరుగుతుంది, సో మాది కూడా సింపుల్గా అయిపోతుంది. I'm so happy for that అన్నాడు రిషి. నువ్వు హ్యాపీగానే ఉంటావు, మేం కాదు అనట్లేదు, కానీ ఇక్కడ మనం మధు వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకోవడం మంచిది అని నాకు అనిపిస్తుంది అన్నారు రవి గారు. నిజమే రవి అన్నయ్య, ఈ విషయం ఇప్పటిదాకా నాకు తట్టనే లేదు. వాళ్ళకి మధు ఒక్కగానొక్క కూతురు కదా, వాళ్ళకి కూడా కొన్ని ఆశలుంటాయి కదా కూతురు పెళ్లి ఘనంగా చేయాలి అని. ఒకసారి మనం వాళ్ళని కూడా కనుక్కుందాం, ఏమంటారు? కృష్ణ గారి వంక చూస్తూ అడిగారు సుధాగారు. సరే సుధా, రేపొకసారి మధు వాళ్ళ నాన్నగారితో మాట్లాడతాను. ఆయన ఒప్పుకుంటే సరే సరే, లేదంటే అప్పుడే చూద్దాం అన్నారు కృష్ణగారు. సరే అండి అంటూ నైట్ వరకు అక్కడే మాట్లాడుతూ గడిపేసి ఇక నైట్కి రిషి వాళ్ళు వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యారు. వాళ్ళతో పాటే సహస్ర కూడా. భానుమతి గారు డిన్నర్ ప్రిపేర్ చేసి అందరికీ వడ్డించేశారు. అందరూ తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాక భానుమతి గారు తింటూ ఉంటే ఆవిడికి కంపెనీ ఇస్తుంది జాను. అత్త, నేనేమీ తొందరపడి నిర్ణయం తీసుకోలేదు కదా అనుమానంగా అడిగింది. మళ్ళీ ఇప్పుడు మొదటికి వచ్చావా? కసిరారు భానుమతి గారు. లేదత్తా, ఎందుకో మళ్ళీ నా మీద నాకే డౌట్ కొడుతుంది, అందుకే నేను ఇంతలా అడుగుతున్నాను. నేనేమీ తప్పుడు నిర్ణయం తీసుకోలేదు కదా? లేదమ్మా, నువ్వేమీ తప్పుడు నిర్ణయం తీసుకోలేదు. ఆ విషయంలో నువ్వు భయపడద్దు. ఎందుకంటే ఒకవేళ అబ్బాయి సరైన వాడు కాకపోతే కృష్ణ అన్నయ్య నీకు రికమెండ్ చేయడు కదా, అర్థమవుతుందా? అబ్బాయి అయినా నువ్వు అర్జున్ కూడా ఆ అబ్బాయిని పరిశీలించాకే కదా పెళ్లికి ఓకే చేసుకున్నారు. మళ్ళీ ఇంకేంటి నీ భయాలు? అన్నీ వ్యర్థం, అర్థమవుతుందా? ఇలాంటి భయాలు ఏం పెట్టుకొని నీ మనసు పాడు చేసుకోవద్దు, సరేనా? తింటూ నే కోడలికి నచ్చ చెప్తూ ఉన్నారు భానుమతి గారు. సరే అత్త అంటూ భానుమతి గారు తినడం కంప్లీట్ అవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాను. భానుమతి గారు కూడా చేతులు కడుక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రూంలోకి వెళ్ళేసరికి అర్జున్ ఏదో ఆలోచిస్తూ కనిపించాడు. బావా, ఏమైంది? అంతలా ఏం ఆలోచిస్తున్నావు? అడిగింది జాను. ఏం లేదే, ఎప్పుడు ఉండే వాటి కోసమే. అయినా నువ్వేంటి ఇంత లేట్ అయిపోయా? భార్య వంక చూస్తూ అడిగాడు. ఏం లేదు, అత్తయ్యతో మాటలు చెప్తూ ఉన్నాను, బాగా నిద్ర వస్తుంది. ఈ మధ్య ఎందుకో కొంచెం నీరసంగా ఉంటుంది బావా, అర్జున్ పక్కన పడుకుంటూ చెప్పింది జాను. రేపు ఒకసారి హాస్పిటల్కి వెళ్దామా? అయినా నువ్వు ఈ విషయం ఇందాక ఎందుకు చెప్పలేదు? చెప్పుంటే అప్పుడే హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళం కదా, చిరుకోపంగా అడిగాడు అర్జున్. నువ్వు కంగారు పడతావని చెప్పలేదు, కానీ ఎందుకో కళ్ళు కూడా తిరుగుతున్నట్టున్నాయి. ఈవినింగ్ నుంచి కడుపులో కూడా తిప్పుతూ ఉంది. మేబీ కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా. సరే, జాగ్రత్తగా పడుకో, ఇంకా ఏం మాట్లాడుకు, ఏం ఆలోచించొద్దు అంటూ జానుకి జోకొడుతూ పడుకోబెడుతూ అర్జున్ కూడా నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయమే డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాడు అర్జున్. జాను ఎలా ఉంది? అప్పుడే నిద్ర లేచిన జాను వంక చూస్తూ అడిగాడు. పర్లేదు బావా అంటూ లేచి ఫ్రెష్ అయి వచ్చి నీరసంగా అర్జున్ భుజం మీద వాలింది.
జాను, మరీ ఇంత నీరసంగా ఉన్నావా? పద ఇప్పుడే వెళ్దాం అంటూ జానుని రెండు చేతుల్లో ఎత్తుకొని కిందకి దిగుతూ ఉన్నాడు. కొడుకు కోడల్ని ఎత్తుకొని దిగుతూ ఉండడం చూసి అర్జున్, జానుకేమైంది? తను తను బానే ఉంది కదా? లేదమ్మా, తనకి ఎందుకో బాగా నీరసంగా ఉందంట, ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను అంటూ అక్కడి నుంచి కారులో హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు అర్జున్. అయ్యో తండ్రి, ఒకటైపోతే ఒకటి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి, ఏంటి దేవుడా అంటూ దేవుడి గదిలోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని కోడలికి ఏం కాకూడదు అని ప్రార్థిస్తూ ఉన్నారు భానుమతి గారు. ఒక అరగంటకి హాస్పిటల్ ముందు ఆగింది కార్. జానుని తీసుకుని హాస్పిటల్లోకి వెళ్ళాడు అర్జున్. అపాయింట్మెంట్ ఆల్రెడీ ఫిక్స్ చేసి ఉండడంతో డైరెక్ట్గా జానుని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు అర్జున్. చెప్పండి, ఏమైంది? అది డాక్టర్, నిన్న ఆఫ్టర్నూన్ నుంచి బాగా నీరసంగా ఉంటుంది, కళ్ళు తిరుగుతున్నాయి, వామిటింగ్ సెన్సేషన్స్ కూడా వస్తుంది, కానీ నేను పెద్దగా ఏ పని చేయడం లేదు చెప్పింది జాను. ఆవిడ జాను కళ్ళని పరిశీలనగా చూసి తన దగ్గర ఉన్న ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ తీసి ఒకసారి వెళ్ళి చెక్ చేసుకొని రండి అంటూ చెప్పడంతో అక్కడే ఉన్న వాష్రూమ్లోకి వెళ్ళింది జాను. డాక్టర్, జాను చేతికి ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎందుకు ఇచ్చారు? అంటే జాను ప్రెగ్నెంటా? ఎందుకో అలా అనుకోగానే ఒక్కసారిగా అర్జున్ మొహం థౌజండ్ వాట్స్ బల్బ్లా వెలిగిపోయింది. డాక్టర్, అంటే నా భార్య ప్రెగ్నెంటా? ఆశగా డాక్టర్ వంక చూస్తూ అడిగాడు. అది జస్ట్ డౌట్ మాత్రమే, మీ వైఫ్ టెస్ట్ చేసుకుని వస్తే తెలుస్తుంది అంటూ చెప్తూ ఉండగానే అక్కడికి వచ్చింది జాను. జాను మొహంలో ఆనందం స్పష్టంగా తన కళ్ళల్లో తెలుస్తుంది. జాను ఆనందంగా డాక్టర్కి కిట్ని చూపించింది. అందులో రెండు పింక్ కలర్ లైన్స్ ఉండడంతో congrats Mister and Missus Arjun, మీరు పేరెంట్స్ కాబోతున్నారు. Missus Arjun is pregnant now, second month చెప్పారు డాక్టర్. ఆ మాటకి జాను వైపు ఆనందంగా చూశాడు అర్జున్. జాను కూడా అర్జున్ వైపు చూస్తూ ఉంది. ఇంకా సెకండ్ మంత్ కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువగా పనులు చేయొద్దు, హెల్తీ డైట్ని మెయింటైన్ చేయండి, బయట జంక్ ఫుడ్స్, ఐస్ క్రీమ్స్ లాంటివి ఎక్కువగా తీసుకోవద్దు, ఈ మెడిసిన్స్ వాడండి, మీకు వీక్నెస్ అది తగ్గుతుంది. వామిటింగ్ సెన్సేషన్స్ అంటే ఈ టైంలో కామన్, వాటికి కూడా మెడిసిన్ ఇస్తాను, కంగారు పడకండి, నెక్స్ట్ మంత్ మళ్ళీ రావాల్సి వస్తుంది అంటూ చెప్తూ ఉంది డాక్టర్. డాక్టర్ చెప్పేవన్నీ శ్రద్ధగా వింటున్నారు అర్జున్ జాను ఇద్దరు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.